కడప జిల్లా కాశినాయన మండలం జ్యోతి క్షేత్రం నందు అటవీశాఖ అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు, పోలీసు అధికారుల ఆధ్వర్యంలో శుక్రవారం జ్యోతి క్షేత్ర పరిసర ప్రాంతంలో ఉన్న భవనాలను కూల్చివేశారు. విషయం తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, కాశినాయన భక్తులు, సాధువులు, స్వామీజీలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని కూల్చివేతను ఆపేందుకు ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్న అధికారులు అక్రమ కట్టడాలను కూల్చివేయడం ఆపటం కుదరదని, కావాలంటే పై అధికారుల దగ్గర నుండి కూల్చివేయకుండా ఆపడానికి స్టే ఆర్డర్ తెచ్చుకోవాలని తెలిపారు. కాదని అడ్డుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. అక్కడికి వచ్చిన బ్రహ్మంగారి మఠం అచలానంద పీఠాధిపతులు విరజానంద స్వామి మాట్లాడుతూ జ్యోతి క్షేత్రంలో నిత్యం వందలాది మందికి అన్నదాన కార్యక్రమాలు చేసే నిలయమని, అధికారులు కాశినాయన క్షేత్ర భవనాలు కూల్చడం తగదని, మాకు కొంత సమయం ఇవ్వండి అని అధికారులను చేతులెత్తి వేడుకున్నారు. ఇక్కడ ఉన్న కట్టడాలు అధికారులు కాశినాయన భక్తులు ఇచ్చిన విరాళాలతో నిర్మించిన భవనాలని, వీటిని కూల్చి భక్తుల మనోభావాలు దెబ్బతీయవద్దని అనంతరం మీడియాతో మాట్లాడుతూ ధార్మిక సంస్థలకు బోర్డు ఏర్పాటు చేస్తానని చెప్పిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఈ విధంగా భక్తుల మనోభావాలు దెబ్బతినేలా చూస్తుంటే మాలాంటి సాధు సంధవులకు, స్వామీజీలకు మీ మీద, మీ ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోతున్నామన్నారు. ఇప్పటికైనా జ్యోతి క్షేత్రాన్ని రక్షించి భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా కాపాడాలని వేడుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో forest ranger officer Y Raghunath Reddy, MRO Venkata Subbaiah, Porumamilla CI Srinivasulu, అటవీశాఖ బలగాలు, రెవెన్యూ శాఖ అధికారులు, పోలీసు బలగాలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాదు సార్, బిల్డింగ్ అంతా గురించి మీరు బిల్డింగ్ కింద ఉన్నటువంటి సమాధి జోలికి వెళ్ళమంటే ఎలా సార్?
స్వామి, గెస్ట్ హౌస్ మీరే స్వామి విచిత్రంగా ఇప్పుడు
సార్, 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 మీరు మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి, మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి అంతే.
దేవునికి సంబంధించిన దానికైతే మేము కూడా సమర్థిస్తాం, కానీ
మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి సార్.
దేవునికి సంబంధించి అయితే
చేతులెత్తి చెప్తున్నాము సార్, 5-10 చేసి చెప్తున్నాము.
అది
30 సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు సార్?
ఆ మాటకు మీ సమాధానాలు కూడా ఉండాలి అక్కడ కూడా.
2 సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారని మీరు అడిగారు సార్.
కోసం పోరాటం,
సార్, మేము కూలగొట్టద్దు అంటున్నాం.
సార్
ఇక్కడ కూలగొట్టద్దు అంటున్నాం మేము.
sir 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 sir, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి సార్. మీకు చేతులెత్తి జోడించి అడుగుతున్నాము. 2 సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారని మీరు అడిగారు, 30 సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఎంపీ నిధులతో ఇక్కడ నిర్మాణాలు జరిగాయి, ఎంపీ నిధులతో నిర్మాణాలు జరిగాయి.
తెచ్చుకోండి ఢిల్లీ నుంచి ఆర్డర్ తెచ్చుకోపా.
కాదు సార్, కరెంటు 12 లక్షల చిల్లర పెట్టి ఆ రోజు వీరారెడ్డి గారు ఎవరో మంత్రిగా ఉన్నారు.
కాదు కదా స్వామి, ఆర్డర్ తెచ్చుకోవాలి కదా, తెచ్చుకో, మేము అనట్లేదు కదా.
ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆ రోజు ప్రతినిధి ఆయన కాదు సార్. అందుకే మాకు సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి, మాకు ఒక నెల రోజుల సమయం ఇవ్వండి.
ఎన్ని రోజులు? ఎన్ని రోజులు? 10 రోజులు. నేను నా పరిధిలో మీకు
సార్ ఒకటి సార్, మీ పరిధిలో ఉన్నది చేయండి సార్.
సార్ స్వామి, స్వామి సార్ ఏం చెప్తారంటే పర్మిషన్ ఇచ్చేది మా పరిధిలో లేదు, కలెక్టర్ గారి దగ్గర ఉంది అంటున్నారు.
మీ కరెక్టే కరెక్టే. సరే సార్, మీ డ్యూటీ మీరు చేయండి, మీ డ్యూటీ మీరు చేయండి, మమ్మల్ని దాటించుకొని వెళ్ళండి.
మీరు సార్ మీ మాట చేసుకోండి.
ఇంకా అంతకు మించి మేము ఏం చేయలేం. ఎందుకంటే సార్ తెలుసు
స్వామి, మీరు అన్ని తెలిసిన మీరు ఇట్లా చెప్పడము ఇది కరెక్ట్ పద్ధతి కాదు స్వామి.
కాబట్టే మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. మీరు కూడా నిమిత్త మాత్రలు కాబట్టి మిమ్మల్ని మేము ప్రాధేయపడుతున్నాం.
లేదు స్వామి,
మిమ్మల్ని మేమేం ఆదేశించట్లా, శాసించట్లా, బెదిరించటంలా, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది మనోభావాలకు సంబంధించినటువంటి విషయం సార్. ఈ రోజున ఈ నాయకులంతా ఇక్కడ తిరగాలి. ఇది ప్రజలకు సంబంధించిన విషయం, ఎవడబ్బా సొమ్ము కాదు. 10 రూపాయలు 20 రూపాయలు ప్రతివాడు భక్తితో సమర్పించిన సొమ్ము సార్ ఇది.
అందుకే స్వామి భక్తులకు సంబంధించిన దాని జోలికి రావడంలే, సొంతంగా సొంత డబ్బులు కట్టిన దాని జోలికి వస్తారు ఇప్పుడు వాళ్ళు.
సార్
ఎవరు ఎవరిది ఇట్లా ఎవరిది ఎవరు గుడి ఇది? ఒక రోజున గుళ్ళో దాన్ని ఎవరికైనా ఇచ్చారు దాన్ని? యా సొంత డబ్బులు అది, సొంత డబ్బులు స్వామి అది. నిజం స్వామి, నీకు తెలియదు ఇది, ఇది సొంత డబ్బులది, గుడి డబ్బులది, గుడి దాని జోలికి ఉన్న ఒక నిమిషం ఉండండి స్వామి, ఒక నిమిషం వినండి.
సార్ ఇప్పుడు ఇస్తాం సార్. సార్
గుడి సంబంధించి.
గురుభ్యో నమః. జయ శ్రీరామ్. కాశీనాయన క్షేత్రంలో ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూల్చివేతలకు పూనుకున్నారు. వీటిని తక్షణం ఆపి హిందూ సమాజము వాటి యొక్క మనోభావాల్ని గుర్తించి సంరక్షించాల్సినటువంటి బాధ్యత పాలకులుగా ఉన్నటువంటి అందరి మీద ఉంది. పవన్ కళ్యాణ్ గారి డిపార్ట్మెంట్లో ధార్మిక మండలి ఏర్పాటు చేస్తాము, ఈ ధర్మానికి ఉపయోగపడతాము, ఆశ్రమాలని దేవాలయాల్ని కాపాడుకుంటాము అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు సరైనటువంటి చర్యలు తీసుకొని తక్షణమే ఈ కూల్చివేతలు ఆపి ఈ క్షేత్రాన్ని సంరక్షించేదానికి పూనుకోవాలి అని చెప్పి మేము మనవి చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, జై కాశీనాయన.
శ్రీరామ్, భారత్ మాతాకి జై. జై కాశీనాయన, జై జై కాశీనాయన. ఈరోజు జ్యోతి క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఫారెస్ట్ వారి యొక్క కూల్చివేతలు ఇప్పటికే రెండుసార్లు కూల్చివేయటం జరిగింది. అదేవిధంగా అనుకోకుండా ఈరోజు మరొకసారి జ్యోతి క్షేత్రానికి విచ్చేసి కూల్చివేతలు ప్రారంభించారు. ఏమిటని అడగ్గా, ఇది మాకు పై ఆఫీసర్ల నుండి మాకు ఆర్డర్ ఉంది కనుక మేము ఖచ్చితంగా ఈ కూల్చివేయాల్సిందే అని అడుగుతున్నారు. నేను మా హిందూ ధార్మిక సంస్థల పెద్దలని అందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను. అయ్యా, వందల ఆశ్రమాలకి మూలస్థానమైనటువంటి జ్యోతి క్షేత్రంలోనే ఇటువంటి వందలాది ధార్మిక కార్యక్రమాలు జరుగుతున్నటువంటి జ్యోతి క్షేత్రంలోనే ఇటువంటి కూల్చివేతలు జరిగితే భవిష్యత్తులో మాబోటి చిన్న చిన్న ఆశ్రమాలు ఏర్పాటు చేసుకున్నటువంటి సాధువులకి మీరు పరిరక్షణ కల్పించగలరా, మాకు సహాయపడగలరా, మేము ఈ ధర్మం కోసం పనిచేయగలమనేటువంటి సందేహం కలుగుతూ ఉంది. ప్రస్తుతం మన కూటమి ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి మన బీజేపీ ప్రభుత్వం పెద్దలను కూడా అడుగుతున్నాను. విశేషించి పవన్ కళ్యాణ్ గారి వలన మాకు కొంత ఈ ధర్మం మీద పనిచేయడానికి విశ్వాసం, ఉచ్ఛ్వాసం, ఉత్తేజం కలిగింది. అయితే ఆయన ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో వందల లక్షల మందికి అన్నప్రసాదాన్ని అందించేటువంటి జ్యోతి క్షేత్రంలో ఈరోజు నిర్దయగా నిరాటకంగా కూల్చివేతలు, పోలీసుల్ని బెటాలియన్ అంతా ఏర్పాటు చేసి కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ దీని మీద ఫైలు ఢిల్లీలో మూవ్ అవుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇటువంటి కూల్చివేతలను చేయటం అనేటువంటిది దౌర్భాగ్య పరిస్థితిగా మేము భావిస్తూ తక్షణమే ప్రభుత్వ పెద్దలందరూ కూడా తక్షణమే ఇమ్మీడియట్గా ఒక ఆర్డర్ పాస్ చేయండి, ఆ కూల్చివేతలను నిలువరించండి. మేము ఇంకొక మాట బాధాకరమైనప్పటికీ కూడా మాట్లాడుతున్నాను. ఇటువంటి హిందూ దేవాలయాలను వందలాది ఆశ్రమాలకు ప్రేరణ కలిగించేటువంటి మూల క్షేత్రమైనటువంటి జ్యోతి క్షేత్రం లాంటి క్షేత్రాల మీద దాడి చేయటానికి మేము కూటమి ప్రభుత్వాలకి, బీజేపీ ప్రభుత్వాలకి ఆ ప్రభుత్వ అధికారం కోసం, ఆ ప్రభుత్వం అధికారంలోకి రావాలని రేత్రింబగళ్ళు తపస్సు చేసి కలగనలేదయా. మీరు ఎక్కడున్నారో నాకైతే తెలియదు. చూసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నేను హెచ్చరిస్తున్నాను. మా కష్టమయ్యా, మా ప్రచారం, మా ధర్మబోధయా, ధర్మబోధలో ఈ పార్టీలకు అనుకూలంగా పనిచేసామయ్యా, అదంతా మీకు తెలుసు. కళ్ళు మూసుకున్నారా అని నేను ప్రశ్నిస్తున్నాను. కళ్ళు తెరవండి. ఆ పార్టీలో చూడపోతే అట్టా జరిగింది, ఇప్పుడు చూడపోతే మన ప్రభుత్వాలు అనుకుంటే ఇట్టా జరుగుతుంది. కళ్ళు తెరవకపోతే తగినటువంటి శాస్తి చేయటానికి కూడా సిద్ధంగా ఉన్నానని మరొకసారి హెచ్చరిస్తున్నాం. నేను హెచ్చరించకూడదు అనుకోను కూడా ఈరోజు జరిగినటువంటి జ్యోతి క్షేత్రంలో జరిగినటువంటి కూల్చివేతల దాష్టీకానికి నా మనసు కలిసివేసి హెచ్చరిస్తున్నాను. తస్మాత్ జాగ్రత్త. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.